అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. మరి ఈ రథసప్తమి విశిష్టత ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. నేడు రథసప్తమి. మనకు కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం ఎవరైనా ఉన్నారు అంటే అందులో తొలి స్థానం సూర్య భగవానుడికే దక్కుతుంది. అందుకే ఆయన్ను ప్రత్యక్ష నారాయణుడు అని సంబోధిస్తారు. హిందూ పురాణాలు, పంచాంగం ప్రకారం మాఘమాసంలోని శుద్ధ సప్తమి నాడు 1000 కిరణాల గల సూర్య భగవానుడు జన్మించాడని భావిస్తారు. అందుకే ఈ రోజున రథసప్తమిగా భారతీయులంతా భావిస్తారు. సకల జీవకోటి రాసులందరికీ వెలుగును ప్రసాదించే సూర్యుడు రథాన్ని ఎక్కి తన దిశానిర్దేశాన్ని మార్చుకునే రోజు కూడా ఈ రోజే అని భావిస్తారు. ఈ రోజున పూజా సమయంలో భక్తులు కోరికలు నెరవేరడం కోసం సూర్య మంత్రాలను జపిస్తే ఫలితం లభిస్తుంది. ఈ రోజు మంత్రాన్ని పఠించడం వల్ల మనకు ఆరోగ్యం, సంతానం, ఆనందం, ధనధాన్యాలు లభిస్తాయి. రథసప్తమి నాడు స్నానం చేసేటప్పుడు జిల్లేడి ఆకు, రేగి పండ్లు తల మీద ఉంచుకొని ఈ శ్లోకం పఠిస్తే 7 జన్మల నుంచి వెన్నంటూ వస్తున్న సమస్త పాపాలు నశిస్తాయి. మరి ఆ శ్లోకం ఏంటో తెలుసుకుందాము. యజ్జన్మ కృతం పాపం మయా సప్తసు జన్మసు తస్య రోగంచ శోకంచ సమస్తం హంతు సప్తమి.